కేసీఆర్ పట్టుదల, దీక్ష, దక్షతలతో విద్యార్థులు ఉన్నత విద్యలో రాణిస్తున్నారని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. పెద్దగూడెం గ్రామానికి చెందిన బురాన్స్వామి కుమారుడు హుసేన్ ఎంబీబీఎస్ మరియు వనపర్తి పట్టణం 22వ వార్డుకు చెందిన చీర్ల కార్తీక్ సాగర్ ఇటీవల విడుదలైన పీజీ సెట్ ఫలితాల్లో ఎంఎస్సీ ఫిజిక్స్ రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంక్ సాధించి విజయం సాధించారని, ఈ సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి వారిని తన నివాసంలో శాలువాతో సన్మానించి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని అభినందించారు. ఈ కార్యక్రమంలో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, మండల పార్టీ అధ్యక్షులు కేమాణిక్యం, స్టార్ రహీం, పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
తర్వాత కేసీఆర్ ప్రభుత్వం యొక్క పట్టుదలతో, దీక్షా దక్షతలతో తీసుకున్నటువంటి కార్యక్రమాల మూలంగా, అంటే రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం, ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించడం, వృత్తి నైపుణ్యాన్ని పెంచడం, విద్యా వైద్యం లాంటి మౌలిక రంగాల్లో గణనీయమైనటువంటి మార్పులు తీసుకురావడం, వాటి ఫలితంగా తెలంగాణలో కొత్త తరం పిల్లలు విద్యను అభ్యసించడంతో పాటు వృత్తి విద్యా కోర్సులకు కానీ ఉన్నత విద్యకు కానీ చాలా అద్భుతమైనటువంటి రీతిలో తమ ప్రావీణ్యాన్ని చాటి అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తున్నారు. అవి మెడికల్ ఇంజనీరింగ్ సీట్లతో పాటు పీజీ సీట్స్ కావచ్చు, లేకపోతే IIT, ఐఐఎంలు కావచ్చు, చివరికి అఖిల భారత సర్వీసులకు సంబంధించినటువంటి పరీక్షలు కూడా కావచ్చు. తెలంగాణ ఈ 5-6 ఏళ్ల కాలంలో వరుసగా చూస్తే ప్రభుత్వం ఏర్పడిన 3-4 ఏండ్ల నుంచి వరుసగా వచ్చినటువంటి ఫలితాలు అన్ని రంగాలలో ఫలితాలు వచ్చినట్లే విద్యా ఉపాధి రంగాల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను కొత్త తరం వాళ్ళు సాధిస్తున్నారు. మారుమూల ప్రాంతాలు అనుకున్నటువంటి చోట కూడా అద్భుతమైనటువంటి రీతిలో పోటీపడి రాష్ట్ర స్థాయిలో మెరిట్ సంపాదించుకొని వాళ్ళు మెడిసిన్లో, ఇంజనీరింగ్లో, IITలో, ఐఐఎంలో సాధిస్తున్నారు. వనపర్తి ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది పిల్లలు ఇదివరకే తమ మెరిట్తో ఉచితంగా ఉన్నత విద్యలో అడ్మిషన్లు సాధించి వాళ్ళ కుటుంబాలకు ఎంతో వాళ్ళు ఆదర్శంగా నిలిచినారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభివందనాలు.